మన చిన్న బుర్రకి ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయో నాకు ఈ మధ్యలో అస్సలే అర్థం కావట్లేదు. ఇంతకీ విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చేసే పనికి ఎలాంటి సామెత సెట్ అవుతుందో మీరే కామెంట్ చేయండి. రెగ్యులర్గా నేను చెప్పే కంటే మీరు చెప్తే కూడా అప్పుడప్పుడు బాగుంటుంది కదా, అందుకోసమే మిమ్మల్ని అడుగుతున్నా. నిజానికి చెప్పాలి అని అంటే ఎవరైనా టిఫిన్స్ చేస్తే అందులోకి కాంబినేషన్ పల్లి చట్నీ వేస్తారు. కానీ పల్లి చట్నీ ఉంది అని చెప్పేసి టిఫిన్స్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు? అవును మరి, అసలే షాప్లో పల్లీలకి కేజీ 140 160 చెప్తున్నారు. అలాంటి బంగారం లాంటి పల్లి చట్నీని అలా ఎలా ఊరికే వేస్ట్ చేస్తాము? అసలే చెయ్యకుండానైనా ఊరుకుంటామేమో కానీ చేశాక చివరాఖరిలో మిగిలింది దాన్ని మాత్రం వేస్ట్ చేయాలంటే అస్సలు మనసొప్పదు. ఇండియన్ సైకాలజీ ప్రకారం ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరూ ఇంతే అని నేనైతే అనుకుంటున్నా. ఇంతకీ నాలాగే ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాలనే క్యూరియాసిటీతో అయితే ఈ వీడియో నేనైతే చేస్తున్నా. ఇంతకీ కొందరి ఇళ్లలో ఆడవాళ్ళ కంటే మగవాళ్ళు కూడా చాలా పొదుపు చేస్తారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మొత్తానికి చాలా సింపుల్గా ఎక్కువ పని లేకుండా ఈజీగా ఇడ్లీ అయితే చేసేసా. వేడి వేడిగా చాలా బాగా కుక్ అయింది. నిజంగా ఇలా ట్రై చేద్దామని ఎప్పుడో అనుకున్నా, కానీ ఈ రోజుకైతే కుదిరింది. ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కాబట్టి ఇంకా పిల్లలకైతే పెట్టే టైం వచ్చేసింది. ఒక్క మాట చెప్పనా బిగులు, అసలు కంటే కొసరే బాగుంటుంది. ఇంతకీ నేను ఈ మాట ఎందుకన్నానో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you, thank you so much.